1500 అమౌంట్ లేదో రాజశేఖర్ రెడ్డి గారిని అడగండి, ఇస్తారు, లేకుంటే నేను ఇస్తాను. అర్థమైందా? కానీ మనము ఒక్కరికి కూడా చేతులు చాపొద్దు, ఎవరు కూడా చేతులు చాపొద్దు. మీరు 1500 ఏమనుకో నేను పంపిస్తాను. జై శ్రీరామ్.
ఘనమైన సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా మండల అధ్యక్షులు మహేష్ గారు, రాజు గారు, శివరాజు గారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గ్యాస్ సిలిండర్ల దగ్గర మనం లైన్ కట్టుంటుంది. వంట గ్యాస్ కొరకు ఆ రోజు మనం అందరం కూడా 2014 కొరకు ఒక రోజు వెచ్చించాల్సి వస్తుండే. ఒక్కొక్కసారి ఆ ఒక రోజు కూడా సరిపోక మళ్ళొక రోజు వచ్చి మళ్ళొక రోజు వచ్చి గ్యాస్ కొరకు మనం నిలబడేటువంటి రోజులు ఒకసారి మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో గ్యాస్ కూడా ఇంటి దగ్గరకు వస్తుంది. ఒక పట్టణ ప్రాంతంలోనే కాదు, ఈ రోజు గ్యాస్ లేని కుటుంబాలు లేవు. మరి ఆ రోజు 2014 కన్నా ముందు అనేక కుటుంబాలకు గ్యాస్ కనెక్షన్ లేకుండా మన గ్యాస్ సిలిండర్ల యొక్క ఏదైతే దొరకకుండా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఏ పరిస్థితికి వచ్చినామో ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మార్పు అనేది అంత ఈజీ కాదు. మన రైతులు కానీ మన ఇంటి వాళ్ళం కానీ మర్చిపోతాం. 2014 కన్నా ముందు ఏముండే అనేటువంటి విషయాలను కేవలం గుర్తు చేస్తున్నా నేను. ఎందుకంటే ఇది మర్చిపోయి రేపు పొద్దుగల ఎవరో ఏదో చిన్న ఆశ చెప్తే వెంటనే వారికి ఓట్లు వేసేటువంటి పరిస్థితి ఈ దేశంలో అక్కడక్కడ ఇంకా కనబడుతున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఈ రాష్ట్రంలో అనేక పథకాలు ప్రవేశపెట్టినా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో లేదు కాబట్టి అనేక పథకాలను మనం అమలు చేయలేని పరిస్థితిలో ఇలా ఉన్నాం. అది కిసాన్ ఏదైతే బీమా పథకం ఉందో, పంట బీమా పథకం ఉందో, ఆ పథకం ఈ రాష్ట్రంలో అమలు కావడం లేదు. ఏదైతే వైద్యం కొరకు ఆయుష్మాన్ భారత్ యొక్క కార్డును కూడా ఇక్కడ అమలు చేయలేనటువంటి పరిస్థితి. ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక రకాల యొక్క సంక్షేమ పథకాలు కేంద్రం నుంచి ఏవైతే వస్తున్నాయో వాటిని అమలు చేయలేనటువంటి దుస్థితిలో ఎందుకున్నదంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించిన సందర్భంలో ఎక్కడ నరేంద్ర మోడీ గారికి పేరు వస్తుందో అని చెప్పేసి అనేక పథకాలను వాళ్ళు విస్మరించి వాటిని అమలు కాకుండా చూసినటువంటి ఘనత ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు మనం చూసినాం. ఈరోజు దేశం ఎక్కడో పరిగెడుతుంది, పేదవాడి సంక్షేమం గురించి ఆలోచించే ప్రభుత్వం వచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఒక్కసారి ఆలోచించండి, పేదవాడి ఇంటి ముందర కూడా సీసీ రోడ్డు ఉండాలని, పేదవాడు జీవించే ఏదైతే ఉందో వారి ఇంటి ముందర స్ట్రీట్ లైట్ ఉండాలని, పేదవాడు ఉండే యొక్క గ్రామీణ ప్రాంతాల్లో అన్ని రకాల మౌలిక వసతులు ఉండాలని చెప్పేసి పల్లె ప్రకృతి వనం కావచ్చు, తెలంగాణ క్రీడా కావచ్చు, రైతు వేదిక కావచ్చు, లేకపోతే ఆఖరు అంత్యక్రియలు ప్రశాంత వాతావరణంలో జరగాలని శ్మశాన వాటిక, ఇట్లాంటి అనేక కార్యక్రమాలను ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి పట్టణాల్లో ఉన్నటువంటి వసతులు గ్రామీణ ప్రాంతాల్లో ఉండాలని మీ అందరికీ తెలుసు. మనము గ్రామీణ ప్రాంతాల్లో పెంటలు వేసుకుంటుంటే చెత్త ఇళ్ల పొడత పక్కనే మన దగ్గర ఉంటుండే. కానీ నరేంద్ర మోడీ గారు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామానికి చెత్త ట్రాక్టర్ ఇచ్చి ఒక డంపింగ్ యార్డ్ ఇచ్చి ఆ యొక్క పరిస్థితిని మార్చి ఈ రోజు గ్రామీణ ప్రాంతాలలో కూడా అన్ని వసతులు కల్పించే దిశగా ఈ దేశంలో ఉన్నటువంటి 6 లక్షల పైచిలుకు గ్రామాల్లో నేను చెప్పినటువంటి అనేక పథకాలను ప్రవేశపెట్టి గ్రామీణ ప్రాంతాల్లో కూడా మౌలిక వసతులు పెంచి వాళ్ళ యొక్క జీవన యొక్క మెరుగుదల చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
విజయలక్ష్మి గారు, మాధవీలత గారు, ఇంకా వివిధ స్థాయిలో మహిళా మోర్చా సభ్యులకు, మరి మండలాధ్యక్షులు, మరి కార్యకర్తలు, అదేవిధంగా కొంతమంది అతిథులు, ఎస్పెషల్లీ నాయ బ్రాహ్మణ సంఘం వారు ఈరోజు మన నరేంద్ర మోడీ గారి వీళ్ళందరికీ సభకి వచ్చినటువంటి అందరికి పేరు పేరున నమస్కారం. అయితే ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ గారు 11 ఏళ్ల సుపరిపాలన గురించి మనము పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఇప్పుడేం ఎలక్షన్స్ లేవు, స్థానిక ఎన్నికలు లేవు, అసెంబ్లీ స్థాయి లేవు, పార్లమెంట్ లేవు. అయినా కూడా ఎందుకు ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని చేపడుతుందంటే, మనము రాజకీయ పార్టీలను చూస్తాం ఎక్కడైనా, ఈ దేశంలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఫ్రెంచ్లో కావచ్చు, రష్యా కావచ్చు. రాజకీయ పార్టీల లక్ష్యం ముఖ్యంగా ఏముంటుందంటే పార్టీని నడిపించి అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చినాక మరి అధికారం కావచ్చు, డబ్బు కావచ్చు, మరి పవర్ కావచ్చు, వాటి కోసము అవి నిరంతరంగా పనిచేస్తుంటాయి. కానీ విశిష్టంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీ దాదాపు 45 వసంతాలు పూర్తి చేసుకున్న ఈ దేశంలో మనం ఒక్కసారి చూస్తే కేవలము దేశం కోసము మరి ఎన్నో వేల సంవత్సరాలు ఈ గడ్డపైన ఋషులు నడిచారు, దేవతలు నడిచారు. మరి వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని, వారసత్వాన్ని, సంస్కృతిని కాపాడాలని, మరి వాటికి భంగం కలగకూడదని, దాంట్లో రాజాధికారం కంపల్సరీగా తప్పకుండా అవసరం అని చెప్పేసి మరి రాజ్యాధికారం కోసము మరి ఈ పార్టీ పనిచేయడము, దాంట్లో ఈ దేశం నుంచి పూర్తిగా జీవితం అంతా రాజకీయాలకు అర్పించి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పనిచేసినటువంటి నాయకులు ఇచ్చిన భారతీయ జనతా పార్టీ మరి మన అటల్ బిహారీ వాజ్పేయి కావచ్చు, ఈరోజు నరేంద్ర మోడీ గారు కావచ్చు. మరి ఇంత విశిష్టంగా ఉన్న ఈ రాజకీయ పార్టీని మనం ఒక్కసారి గమనిస్తే ఇది ఒక వింతగా అనిపిస్తుంది రాజకీయ క్షేత్రంలో.
ఈ 11 ఏళ్ల సుపరిపాలన అంతకుముందు కూడా ఈ దేశంలో రాజకీయ పార్టీలు మరి కేంద్రంలో ప్రభుత్వం ఉండే, స్వతంత్రం రాకముందు కూడా ఇక్కడ బ్రిటిష్ ప్రభుత్వం ఉండే, అంతకంటే మొఘల్లో ఉండే, అంతకుముందు మరి ఈ దేశంలో ఉండే రాజులు కూడా ఉన్నారు, ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ పరిపాలన మనం కానీ ఒక్కసారి మనందరం కూడా చదువున్న వాళ్ళు చదువులేని వాళ్ళు ఎవరైనా కూడా ఒక్కసారి మనం మన మెమరీలోకి ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్తే మరి ఈ దేశంలో రాత్రి వర్షం పడితే మరి ఇంట్లో నుంచి బయట కాలు పెట్టాలంటే బాజులంతా బురద ఉండేది, మురికి ఉండేది. హవాయి చెప్పులు వేసుకుంటే చెప్పులు ఒకసారి మురికి మరుగులో ఇరుక్కుపోయేటివి. ఎవరన్నా సైకిల్ తొక్కుంటూ పోతే మన కళ్ళ ముందు వాడు కింద పడేవాడు. వర్షాకాలం వస్తే ఈగలు జయ్యమనేటివి, ఇంట్లో జయ్యమనేటివి, బయట జయ్యమనేటివి. ఏదైనా ఒక ఊరికి వెళ్దామంటే ఊరికి స్టార్టింగ్లోనే మనకు దర్శనాలు ఇచ్చేదంటే మరుగు, తర్వాత మలమూత్రాలు, ఇవన్నీ కూడా. మరి గత 75 సంవత్సరాల్లో ఇంతకంటే ముందు కూడా మోడీ రాకముందు కూడా ఈ దేశంలో రైళ్లు ఉన్నాయి, విమానాలు ఉన్నాయి, మరి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి. మరి మనలో అప్పుడు ఇక్కడ చదువుకున్నారు, అంతకంటే ముందు విదేశాలు చదువుకున్నారు. మరి ఇంత విద్యావంతులైనా కూడా మరి దేశంలో కనీసం మహిళలకి మరి గౌరవంగా మరుగుదొడ్లు కట్టించాలని, మరి పరిశుభ్రత మనం కాపాడాలని చెప్పేసి మరి ఈ ఆలోచన కేవలం ఈ 11 సంవత్సరాల మోడీ గారే చేశారు. ఇంకా కాబట్టి ఈ పాలకుల్లో ఉన్న తేడాను మనం గమనించాలి. మన యొక్క పరిశుభ్రత పైన విషయం పైన స్వామి వివేకానంద అన్నారనమాట, మట్టిలో అన్నం కలవకుండా తినడం కూడా మనకు ఒక మహమ్మదీయులు వచ్చి నేర్పించాల్సి వచ్చిందని చెప్పారు. మరి ఈ విషయాలపైన ఈ దేశంలో ఎప్పటి నుంచో అశ్రద్ధ ఉండేది. కానీ మోడీ గారు వచ్చినాక స్వచ్ఛ భారత్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, మరి స్కూళ్ళలో కావచ్చు, వీటి వల్ల విపరీతంగా ఈ సీజన్ వస్తే డయేరియాలతోన గవర్నమెంట్ హాస్పిటల్ నేను పనిచేసేవాడిని, లూజ్ మోషన్స్ అని చెప్పి 10, 20 వచ్చేసి కళ్ళ ముందే బీపీలు పడిపోయి చనిపోయేవాళ్ళు. ఈ సీజన్లో వస్తే జనాలంతా రోగాలు పైకాన్లు అని చెప్పేసి హాస్పిటల్ చుట్టూ తిరిగేవాళ్ళు. మరి ఈరోజు చిన్న చిన్న కార్యక్రమాలు కావచ్చు, అవి విపరీతంగా గణనీయంగా సమాజంలో మార్పు తీసుకురావడం జరిగింది. మరి తీసుకురావడం వల్ల మరి దేశ అభివృద్ధి కావచ్చు, ప్రజల ఆరోగ్యం కావచ్చు, మరి చాలా మార్పు వచ్చింది. అదేవిధంగా చిన్న చిన్న విషయాలు, మరి ఒకప్పుడు మరి రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఒక రూపాయి పైనుంచి పంపిస్తే మరి అది ఢిల్లీ నుంచి మధ్యప్రదేశ్, మరి ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్, వికారాబాద్ కింద ఒక మున్సిపాలిటీకి కానీ గ్రామానికి వెళ్ళాలంటే కమిషన్లు వంగ లాస్ట్కి 15 పైసలే వస్తుందని చెప్పి ఆయన చెప్పారు. మరి మనం ఈరోజు కరపత్రాలు పంచుతున్నాం, దాంట్లో క్లియర్గా ముద్రించబడింది. కేవలము ప్రతి కూలీవాడికి కానీ మరి శ్రామికుడికి కానీ మరి ప్రతి ఒక్కరికి ఎందుకో మరి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయొద్దని మోడీ గారు ఒక ఆలోచన చేయడం వల్ల, ఈ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అనే ఒక సిస్టమ్ వల్ల మరి ఈరోజు దాదాపు 3.6 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మరి ఈ కమిషన్ల నుంచి మనము బయటపడి మరి ఆదాయం చేస్తున్నామని చెప్పేసి మనకి మనం చేస్తున్నాం అనేది ఈరోజు మనం చెప్పగలుగుతున్నాం. అంటే పరిపాలనలో చిన్న చిన్న మార్పులు మరి అంతకుముందు ఎవరు కూడా ఆలోచించలేదు. మరి దానివల్ల పెద్ద విపరీతమైన అభివృద్ధి సైడ్ ఈరోజు దేశం పరిగెడుతుంది. 11 ఏళ్ల కింద మనం ఆలోచిస్తే ఎక్కడ చూసినా పాకిస్తాన్ ఒక సైడు, బంగ్లాదేశ్ ఒక సైడు, మరి శ్రీలంక నుంచి సమస్యలు, తమిళ ఇష్యూస్ కావచ్చు, తర్వాత చైనా నుంచి సమస్యలు, మరి ప్రతి 3 నెలలకి 6 నెలలకి కేంద్ర మంత్రుల పైన సిబిఐ కేసులు రిజిస్టర్ చేయడం, సుప్రీంకోర్టులో కేసులు నడిచేవి, మంత్రులే కాకుండా వాళ్ళ కార్యదర్శుల పైన కూడా కేసులు బుక్ కావడము, మరి ఎప్పుడు కూడా 2G scam అని, 3G scam అని బొగ్గు కుంభకోణం, దేశం మొత్తం కూడా ప్రజాధనము కుంభకోణాల్లో పోతుంటే మరి ప్రజలందరూ కూడా ఒక అధైర్యంలో ఉండేవాళ్ళు. ఈ దేశం ఉంటుందా, మళ్ళీ మరి ఈ దేశం ముక్కలవుతుందా, మరి మళ్ళీ పరాయి పాలన వెళ్తుందా, అలాంటి ఒక సందిగ్ధంలో ఉండేది. మనం ఒక్కసారి 11 ఏళ్ల కిందికి వెళ్తే మరి ఆందోళనగా ఉండేది. చాలా మంది మరి విదేశాలకు వెళ్ళడము, అక్కడే భద్రత చూసుకోవడం లాంటి ఒక మానసిక స్థితి ఉండేది దేశంలో. కానీ 11 ఏళ్ల తర్వాత ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఈరోజు మరి మన దేశం పట్ల కావచ్చు, మరి ప్రపంచంలో ఒక నమ్మకం పెరిగింది, గౌరవం పెరిగింది.
రైతులు అక్కడిక్కడ లోన్ తీసుకుంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో రైతులకు రైతు కిసాన్ క్రెడిట్ కార్డు అని పెట్టి 3 లక్షల నుండి 3 లక్షలు ఉండే దాన్ని 5 లక్షల దాకా పెంచడం జరిగింది. ఎవరైతే ఇన్ టైంలో పేమెంట్ చేస్తారో, రైతు పంట పండదో, పండకున్నా సరే పండిన తర్వాత అమౌంట్ కడతారో వాళ్ళు 4% రిబేట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రైతులకు ఎన్నో రకాల సేవలు, రైతులకు పనిముట్లు ఏవైతే ఎక్విప్మెంట్ సబ్సిడీ కింద పనిముట్లు, తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కింద సబ్సిడీ, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రైతాంగాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి, ఏ విధంగా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది అనే రకంగా పోతా ఉన్నారు. అదేవిధంగా 2014 నుండి వడ్ల ధర మొన్నటిదాకా 1300 ఉంటే 2300 పెంచిన ఘనత మోదీ గారికి దక్కింది. అదేవిధంగా పత్తి విషయంలో తీసుకుంటే 3300 నుండి 7800 పెంచిన ఘనత మోదీ గారు దక్కింది. అదేవిధంగా 14 రకాల పంటల్ని మొన్ననే ఎంఎస్పి అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా పెంచిన ఘనత మోదీ గారు దక్కింది. రైతులు ఏ విధంగా సాయం చేయాలి, ఈ నామ్ అనేది ఒక మార్కెట్ పెట్టి మన భారతదేశంలో ఎక్కడన్నా అమ్ముకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ నామ్ అనే మార్కెట్లో మీరు ఇంక్లూడ్ అయితే ఏ మన రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రానికి రైతులు ఎక్కడన్నా పోయి అమ్ముకోవడానికి ప్లాన్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ దళారీ వ్యవస్థను పక్కకు తీయాలి, ఇప్పుడు వడ్ల విషయంలో తీసుకుంటే మనకు 2300కు మన మార్కెట్ పెట్టిన తర్వాత 2300 కన్నా ఎవరికైనా తక్కువ అమ్ము. గతంలో ఏముండే అంటే 1300 ఉన్నప్పుడు 1400 కొంటుండే, 1600 కొంటుండే, 1100 కొంటుండే.
1300 తక్కువ కన్నా ఎప్పుడు అమ్మకు. కానీ ఇప్పుడు ఇది ఈ మార్కెట్ చూసి 2300 పెడితే రైతులకు బాగుంటుందనే ఉద్దేశంతో రైతులందరికీ 2300 MSP చేసిన ఘనత. అదేవిధంగా గోధుమల విషయంలో తీసుకుంటే గోధుమల విషయంలో కూడా 1000 రూపాయల నుంచి 2400 పెంచిన ఘనత మోదీ గారు దక్కింది. ఈ పప్పు దినుసులు కూడా 14 రకాల పప్పు దినుసులు కూడా పెంచిన ఘనత మోదీ గారు దక్కింది. ఈ విధంగా కోల్డ్ స్టోరేజ్ విషయంలో తీసుకున్నా, ఇంకా ఏ విషయాలు తీసుకున్నా రైతులందరూ స్ట్రాంగ్ అయితేనే భారతదేశం స్ట్రాంగ్ ఉంటుందని ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అదేవిధంగా మహిళల విషయంలో తీసుకుంటే మోదీ గారు దూరదృష్టితో ఆలోచించి మహిళలు ఏ విధంగా బెనిఫిట్ చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా ముందుకు తీసుకుపోతే బాగుంటుంది అనే రకంగా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే పెట్టిరో వాళ్లకు దేశం మొత్తం మీద 3 లక్షల కోట్లు ఇచ్చి వేవర్ చేసి వీళ్ళని ఆర్థికంగా, అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్గా, అదేవిధంగా వ్యాపారంగా ఎదగాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. ఇంకో బిల్లు కూడా పెట్టబోతూ ఉన్నారు. 18 ఏళ్ల నుంచి ఆడపిల్లకు 21 ఏళ్ళ దాకా పెళ్లి చేయడానికి కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అది పెట్టినప్పుడు ప్రతి ఆడపడుచు, ప్రతి అమ్మాయి అప్పుడేం చేస్తారంటే ఇప్పుడు 18 ఏళ్ళు కాగానే అమ్మాయిని పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఉంటారు. 21 ఏళ్ళు ఎందుకు పెంచిందంటే ప్రతి అమ్మాయి గ్రాడ్యుయేషన్ చదివేయాలి. అప్పుడు ప్రతి తండ్రి ఏంటంటే 21 ఏళ్ళ దాకా అమ్మాయి మన ఇంట్లో ఉంటుంది, ఎడ్యుకేషన్ కూడా డిగ్రీ వరకు చదివేయచ్చు, గ్రాడ్యుయేషన్ వరకు చదివేయచ్చు, అవసరమైతే పీజీ వరకు చదివేయచ్చు అనే ఉద్దేశంతో బిల్లు రావడం జరుగుతూ ఉంటుంది. లేదా ఇప్పుడు మీరు చూడండి, కళ్యాణ లక్ష్మి కింద ఎవరైనా చూడండి, 18 ఏళ్ళ తర్వాత పెళ్లి చేస్తేనే వాళ్ళకి అమౌంట్ ఇస్తారు. ఎప్పుడైతే ఈ పెట్టిన తర్వాత, ఈ బిల్లు పాస్ అయిన తర్వాత 21 ఇయర్స్కే పెళ్లి చేయాలన్నారు. అదేవిధంగా 33% ఏది ఎమ్మెల్యే ఎంపీ దాంట్లో 33% కోటా 2029లో రాబోతూ ఉన్నారు. కులగణన జనగణన ఏదైతే ఉందో ఇదే గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ 60 ఏళ్ళు ఉన్న తర్వాత కూడా 100 సంవత్సరాల నుండి ఎక్కడ కులగణన చేయలేదు. ఇంతవరకు సైంటిఫిక్గా కులగణన చేయలేదు. ఇప్పుడు కులగణనతో పాటు జనగణనతో పాటు కులగణన రాబోతా ఉన్నది. సైంటిఫిక్గా భారతదేశంలో ఎంతమంది అయితే ఉన్నారో సీట్లు పెరుగుతాయి, కులగణన వస్తుంది, 33% మహిళలకు రిజర్వేషన్ వస్తుంది. ఈ విధంగా రాబోతా ఉన్నది. అదేవిధంగా విద్యార్థుల విషయంలో తీసుకుంటే మీరు చూడండి, ఎన్ని రకాల ఏది ఆడపడుచులతోనే అది నడిపించాలనే ఉద్దేశంతో అక్కడ మెయింటైన్ చేయడం. వరంగల్ విషయంలో తీసుకుంటే కాకతీయలో మనం ఏ విధంగా అయితే ఉన్నామో, కాకతీయ రాజులు ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా తీర్చిదిద్దడానికి ప్రపోజల్ పెట్టారు. ఇంకా 3 అయిన తర్వాత ఇంకా 37 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అవన్నీ కూడా బాగా సోఫిస్టికేటెడ్, ఒక్కో దానికి 40 కోట్లు వెచ్చించి వాళ్ళకు చేపించడం జరుగుతుంది. మెట్రో విషయంలో తీసుకుంటే రెండో దఫా ఏదైతే మెట్రో ఉందో దానికి కూడా అంగీకారం చెప్పడం జరిగింది. RRR విషయంలో తీసుకుంటే 300 కిలోమీటర్లకు ఆమోదం తెలిపింది. నిన్ననే ఈ క్యాబినెట్ 201 కిలోమీటర్లు చౌటుప్పల్ నుండి సంగారెడ్డి వరకు వాళ్ళు తెలపడం జరిగింది. ఆల్రెడీ 20,000 కోట్లు దానికి అమౌంట్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు డిఫెన్స్ విషయంలో తీసుకుంటే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వేరే దేశాల మీద ఆధారపడి ఆయుధాలు మనం కొనుక్కోవడం జరుగుతుంది. మోదీ గారు కూడా ఏం చేసిండ్రు, ఆయుధాలు కాదు వాళ్ళ టెక్నాలజీ కొన్నాడు. ఏం కొన్నాడు? టెక్నాలజీ కొన్నాడు. టెక్నాలజీ కొని ఇప్పుడు ఆయుధాలు మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తా ఉన్నాం. ఆయుధాలు మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నప్పుడు ఎన్ని దేశాలు మన మీద ఆధారపడి ఉన్నాయి? ఇంచుమించుగా 38 దేశాలు మన మీద ఆధారపడి ఉన్నాయి. మనము ఆయుధాలు వాళ్ళకి సప్లై చేస్తా ఉన్నాం. 98 కోట్ల ఆయుధాలు మనం సప్లై చేసినాం. ఎప్పుడైతే ఆయుధాలు మనం సప్లై చేసినామో ఆ దేశాలన్నీ మన మీద ఆధారపడి ఉన్నాయి. ఎప్పుడైతే మనం స్ట్రాంగ్ అయినామో వీసాలు కూడా తీసుకుంటే, వీసాల విషయంలో తీసుకుంటే గతంలో ఏ దేశానికి పోయినా మనం వీసా కావాలి. ఇప్పుడు వితౌట్ వీసాతోని దగ్గర దగ్గర 40 దేశాలు వితౌట్ వీసాతోని భారతదేశం పాస్పోర్ట్ ఎవరైతే ఉందో 40 దేశాలు వితౌట్ వీసాతో మనం పోతా ఉన్నాం. ఏ విధంగా పోతున్నాం ఆ విధంగా మనం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ల విషయంలో తీసుకుంటే దేశం మొత్తం మీద గతంలో 3 కోట్లు, మొన్న 4 కోట్లు, 7 కోట్ల మందికి ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ తీసుకుంటే తెలంగాణ విషయంలో తీసుకుంటే 3,60,000 మందికి ఇవ్వడం జరిగింది. నేషనల్ హైవేస్ తెలంగాణలో ఈరోజు భూముల రేటు పెరగడన్నా, కనెక్టివిటీ పెరగాలన్నా దేశం మొత్తం మీద ఒకే దేశం ఒకటే రోడ్డు, అన్ని కనెక్టివిటీ ఉద్దేశంతో అన్ని రాష్ట్రాలను కలుపుకుంటా ఈ నేషనల్ హైవేస్ బాగా ఇంప్రూవ్ చేయడం జరిగింది. తెలంగాణ విషయంలో తీసుకుంటే 2000 కిలోమీటర్ల నుండి సుమారు 5600 కిలోమీటర్లు కూడా ఇక్కడ పెంచడం జరిగింది. తెలంగాణలో ఇప్పటి వరకు 11,58,000 కోట్లు పెట్టడం జరిగింది.
అదేవిధంగా నరేగా విషయంలో తీసుకుంటే
వికసిత్ భారత్ 2047 ప్రతిజ్ఞ. నేను పరిపూర్ణ స్పృహ కలిగిన భారత పౌరుడిగా వికసిత్ భారత్ 2047 తీర్మానాన్ని నెరవేర్చడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా ఓటు హక్కును వినియోగించుకోవడంతో పాటు ఇతరులను కూడా ప్రోత్సహించడం ద్వారా మన రాజ్యాంగ, ప్రజాస్వామ్య విలువలను కాపాడుతాను. పరిశుభ్రతను మరియు ప్రజా సంపద రక్షణను నా నైతిక బాధ్యతగా గుర్తిస్తున్నాను. అభివృద్ధి చెందిన మరియు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించడంలో నేను చురుకుగా భాగస్వామిని అవుతాను. జాతి, మతం, భాష, లింగం మరియు సమృద్ధి గల వారసత్వాన్ని నేను గౌరవిస్తాను. స్త్రీల గౌరవం, మర్యాద మరియు సాధికారతకు నా వంతు బాధ్యతగా కృషి చేయడాన్ని నేను.